ఈ దొంగ హామీలు ఇచ్చిన వాళ్ళ మీద ఫోర్ ట్వంటీ కేసు పెట్టి రాష్ట్ర ప్రభుత్వాల్ని బర్తరఫ్ చేసి జైల్లో పెట్టించే బిల్లుకి ప్రైవేట్ బిల్లు అన్నా తీసుకొచ్చి పెడతా. ఏంటండి ఎలక్షన్ ముందు మేము అది చేస్తాం ఇది చేస్తామని నెగ్గడమా? ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మా దగ్గర అవి లేవు ఈ లేవు, గత మాట్లాడితే గత ప్రభుత్వం గత ప్రభుత్వం గత సిగ్గుండాలి. గత ప్రభుత్వంలోనే కదా మీరు ఇచ్చారు ఈ హామీలు, మళ్ళీ గత ప్రభుత్వం చేసిందని ఎందుకంటారు? సిగ్గుండాలి. ఇంకెప్పుడన్నా సిగ్గుంటే మీకు నిజంగా చీమ చిత్తులు మన గల మనుషులైతే మీరు ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ మంత్రులు కానీ గత ప్రభుత్వం ఊసెత్తకండి. మీకన్నాళ్ళు అన్ని పథకాలు ఇచ్చారు, వాళ్ళు గొప్పగా చేస్తారని అనట్లేదు నేను, కానీ పథకాలు ఇచ్చారు కొన్ని. మీరు ఇప్పుడు ఇవ్వలేని పథకాలు కూడా చాలా ఇచ్చారు వాళ్ళు. కాబట్టి ఇంకా నోరు మూసుకుని ఎదవేషాలు వేయకుండా ఎదవ మాటలు మాట్లాడకుండా గత ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసింది, రాష్ట్రాన్ని వెనక్కి తీసుకెళ్ళిపోయింది. మీరు విలేక మీరు యాంకర్లు ఉన్నారు, మీరు మీరు యాజమాన్యం ఇచ్చిన దానికన్నా ఎక్కువ మాట్లాడేస్తున్నారు. మీరు ఎలా మాట్లాడుతున్నారంటే బాబు మీరే ఇంకా టీవీ ఫైవ్కి అధినేతని నేనే, ఏబిఎన్కి అధినేతని నేనే, నాకును జ జగన్మోహన్ రెడ్డికే మీ మీ సంగతి మీ జీతాలు తీసుకుని మీ పని మీరు చేయండి. వచ్చిన ఎవడన్నా ఎగెనిస్ట్గా మాట్లాడితే దాని మీద ఓ నిప్పులు కక్కినట్టు లెగిసిపోతున్నారు. ఎవడన్నా నిజం మాట్లాడుతుంటే ఏంటి మీరు ఈ మానేయండి. పత్రికా వాళ్ళకి చెప్తా ఉన్నాను, ఎందువల్లంటే మిమ్మల్ని కేర్ చేసే పరిస్థితి ఇప్పుడు ఎవడో లేడు. రాజకీయ నాయకులు, సోషల్ మీడియా వచ్చింది. సోషల్ మీడియా వచ్చిన తర్వాత మీ టీవీలు చూస్తే ఎంత, చూడకపోతే ఎంత, మేము చెప్పిందంతా ప్రజల దగ్గరికి వెళ్తుందా లేదన్న ధీమా మాకుంది. మీరు టీవీల దగ్గర కూర్చొని సొల్లు కబుర్లు మానేసి గత ప్రభుత్వం గత ప్రభుత్వంలో జరిగింది అనుకుంటారు. ఏం చేశారు మీరు? మరి అమ్మ నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తా అన్నారు, ఎత్తేసారు. ఏం చేయాలి? అరెస్ట్ చేయాలా chandrababu నిన్ను? రైతు భరోసా ఇరవై వేలు ఇస్తా అన్నావు, ఎంత ఇచ్చావు? మూడు విడతల్లో ఇస్తాడట. మూడు విడతల్లో ఏంటి? కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆరు వేలు కలుపుకొని, అంటే ఇతను ఇచ్చింది పద్నాలుగు వేలు, ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం. మోసం కదా అది. నువ్వు ఫస్ట్ నీ హామీలో కేంద్ర ప్రభుత్వంతో కల్పిస్తానని చెప్పావా? చెప్పలేదే. తల్లికి వందనం, తల్లికి వందనం అది బడ్జెట్ ఎంత ఖర్చు అవుతుంది? నువ్వు ఎంత కేటాయింపు ఇచ్చావు బడ్జెట్లో? దాంట్లోనే తెలుస్తుంది నీ నిజాయితీ, నీ యొక్క ఇది. అంటే నువ్వు పూర్తిగా ఇవ్వలేదు, చాలామందికి ఎగ్గొట్టాలని ముందుగానే ప్రిపేర్ అయ్యావు. తల్లికి వందనం. ఇంకా పదిహేను వందల రూపాయలు మహిళలకి ప్రతి నెల జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు, నువ్వు ఇవ్వలేదు. ఇస్తానన్నావు. నిన్నేం చేయాలి? ప్రాసిక్యూట్ చేయాలి.
ఇంకోటి బస్సు, ఉచిత బస్సు మూడు వేల కోట్లు అవుతుంది లెక్కేశారు, చేయలేదు, ఎత్తేసాం, చేతులు ఎత్తేసాం. ఎంతమంది మొత్తం రాష్ట్రంలో ఉన్న మహిళలందరినీ మోసగించడమే కదా. మరి ఫోర్ ట్వంటీ అనకుండా మోసగించే సెక్షన్ ఏమంటారు? ఆ కేసు పెట్టాలి మీ మీద, మీ మంత్రివర్గం మీద, మీ మీద, మీ పార్టీ మీద. లేకపోతే ఇక ఏం చూసుకుని మీకు బడ్జెట్ అంటే ఏంటి? బడ్జెట్లో ఏముంది అసలు? యాభై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి కూడా ఎస్సీ బీసీ మైనార్టీలకి ఇచ్చేస్తాం పెన్షన్లు అన్నారు. దాని ఊసు ఏమన్నా ఉందా? దాని ఊసు లేదు. పోనీ ఆటో డ్రైవర్లకు పదిహేను వేలు ఇస్తా అన్నారు, ఉందా? లేదు. పోనీ చేనేత కార్మికులకు ఇరవై నాలుగు వేలు ఇస్తా అన్నారు, ఉందా? లేదు. మరి మీరు బీసీలకి ఐదు వేల కోట్లతో ఒక నిధి ఏర్పాటు చేస్తాం, వాళ్ళకి రక్షణకి ఒక చట్టం తయారు చేస్తామన్నారు, దాని మౌసు ఉందా బడ్జెట్లో? లేదు. బీసీలుగా ఏం చేశారు? ఇక పోతే డ్వాక్రా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇస్తానన్నారు, దానికి కేటాయించింది ఎంత, కేటాయించాల్సింది ఎంత, కేటాయించింది ఎంత? పది లక్షల రూపాయలు కాదు కదా, లక్ష రూపాయల రుణం కూడా ఇవ్వలేని పరిస్థితులకి తీసుకొచ్చారు. తర్వాత ఇరవై ఐదు లక్షలు ఆరోగ్య బీమా చేయిస్తా అన్నారు ప్రతి కుటుంబానికి. ప్రతి కుటుంబంలో, రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల ఆరోగ్య బీమా. ఏమైంది?